నమస్తే, welcome to health care. ఈరోజు హెల్త్ కేర్లో మనం డిస్కస్ చేయబోయే అంశం నీ పెయిన్. అసలు నీ పెయిన్ అంటే ఏమిటి? నీ పెయిన్ సర్జరీ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వీటికి ఎలాంటి చికిత్సా మార్గాలు అందుబాటులో ఉన్నాయి వివరించడానికి మనతో పాటు ఉన్నారు అమోర్ హాస్పిటల్ నుండి senior consultant orthopaedist Abhilash Kumar గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
హలో అండి, హాయ్.
ఇప్పుడు చాలా మందికి అసలు ఏజ్తో సంబంధం లేకుండా నీ పెయిన్ వస్తుంది కదా, అసలు ఎందుకు?
సి ఒకటండి, ఇప్పుడు యంగ్స్టర్స్కి నీ పెయిన్స్ వస్తున్నాయి. నీ పెయిన్ రావటానికి చాలా కారణాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు మీ నీలో బేసిక్గా మనకు నీ లోపల లిగమెంట్స్ ఉంటాయి అన్నమాట. సో మన నీ నీ జాయింట్ దానికి స్టెబిలిటీ ఇవ్వాలని లోపల లిగమెంట్స్ ఉంటాయి. ఆ లిగమెంట్స్ ఏంటంటే ఒక బోన్ని ఒక బోన్ని పట్టుకొని ఉంటాయి. సో ఆ లిగమెంట్ ఇంజరీస్ వల్ల నీ పెయిన్ రావచ్చు. నెంబర్ టూ, లోపల కుషన్స్ ఉంటాయి మనకు, వాటిని మెనిస్కై అంటాం. ఆ కుషన్స్లో ఇంజరీ వల్ల నీ పెయిన్ రావచ్చు. మూడోది కార్ట్లేజ్ ఉంటుంది అనమాట. లోపల కార్ట్లేజ్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, దాని నర్వ్ ఎండింగ్స్ ఉండవు. అందువల్ల మనకు పెయిన్ అనేది తెలియదు. డే ఇన్ డే అవుట్ మనం నడిచినా సరే ఎక్కడ మనకు నీ పెయిన్ రాదు. ఆ కార్ట్లేజ్ కూడా ఏదన్నా రప్చర్ అయింది, ఏదైనా బ్రేక్ అయింది, బ్రీచ్ ఉంది కార్ట్లేజ్లో, కార్ట్లేజ్ లాస్ ఉంది, లేదా కార్ట్లేజ్ డిజనరేషన్ ఉంది, అలాంటప్పుడు కూడా నీ పెయిన్ రావచ్చు అనమాట. సో ఈ ఈ కండిషన్స్లో యంగ్స్టర్స్లో నీ పెయిన్ వచ్చే అవకాశాలు ఉంటాయండి.
అలాగే మరి నీ పెయిన్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సి ఒకటండి, ఇప్పుడు మనకు నీ పెయిన్ ఎందుకు వచ్చింది అనేది పాయింట్. సి కొంతమంది పడిపోయి వస్తారు, they tend have fall. ఒక ఫాల్ వచ్చిన తర్వాత లోపల లిగమెంట్ ఇంజరీ అవుతుంది. సో లిగమెంట్ ఇంజరీ పడిన తర్వాత ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే అక్యూట్గా పెయిన్ వస్తుంది జాయింట్లో. పడిన నెక్స్ట్ సెకండ్ తనకు తెలిసిపోతుంది నీ ఇంజరీ అయింది, నేను నించుంటే తనకు పెయిన్ ఉంటుంది, అండ్ నించుంటే స్లిప్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఆ స్టెబిలిటీ పోతుంది జాయింట్లో. సో ఇమీడియట్ వాళ్ళకి తెలిసిపోతుంది, లిగమెంట్ ఇంజరీ తెలిసిపోతుంది ఈజీగా. సో వెంటనే వాళ్ళు వచ్చి డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. కలిస్తే మనకు లిగమెంట్ ఇంజరీ ఏమైంది ఎట్లా మనం ఎగ్జామినేషన్ చేస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. దాని కన్ఫర్మేషన్ కోసం ఒక ఎంఆర్ఐ చేసుకుంటామండి. సో దాంట్లో మనకు క్లారిటీ వచ్చేస్తుంది లిగమెంట్ ఇంజరీ అయిందని. సో లిగమెంట్ ఇంజరీ అయినప్పుడు దాంట్లో ఒక్కొక్క లిగమెంట్కి ఒక్కొక్క కైండ్ ఆఫ్ గ్రేడ్ ఉంటుంది. సో మనకు బేసికలీ మోకాల్లో నాలుగు లిగమెంట్స్ ఉంటాయి, A C L, P C L, M C L and L C L అని. ఏ లిగమెంట్స్ అన్నిటికి కూడా మనకు సర్జరీ అవసరం లేదండి. కొన్ని లిగమెంట్ ఇంజరీస్కి మనకు సర్జరీ అవసరము, కొన్ని లిగమెంట్ ఇంజరీస్కి సర్జరీ అవసరం లేదు. సో దేనికైతే మనకు సర్జరీ అవసరమో దానికే మనం సర్జరీకి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏసీఎల్ టేర్ ఉంది, సర్జరీ అవసరం పడుతుందండి. M C L tear grade one grade two ఉంది, వాళ్ళకి సర్జరీ అవసరం లేదు. సర్జరీ లేకుండా మనం బ్రేస్ పెట్టినా సరిపోతుంది. పీసీఎల్ ఇంజరీ ఉంది, గ్రేడ్ వన్ ఉంది, వాళ్ళకి సర్జరీ అవసరం లేదు. అలాగే ఎల్సీఎల్ కూడా grade one grade two sprains ఉన్నాయి, వాళ్ళకి సర్జరీ అవసరం లేదు. సో మనం దేనికి సర్జరీ అవసరం కూడా ప్రాపర్గా చూసుకొని క్యాలిక్యులేట్ చేసుకొని దానికి తగ్గట్టుగా మనము సర్జరీకి అవసరమైతే సర్జరీకి వెళ్ళాలి. సర్జరీ లేకుండా మనకు జస్ట్ రెస్ట్తోని స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్తో నార్మల్ అయిపోయి నార్మలైజ్ అయిపోయి ఉంటాయి, వాటికి ఆ ప్రకారంగా మనం ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుందండి.
మరి ఇందాక మీరు సర్జరీ అన్నారు కదా, సర్జరీ లేకుండా ఎంత టైం పడుతుంది ట్రీట్మెంట్కి?
Yeah, very good question. So ఇప్పుడు మనకి ఎంసీఎల్ ఇంజరీ ఉంది, దాంట్లో ఎంసీఎల్ ఇంజరీ స్ప్రెయిన్ మనకు హీల్ అవటానికి సిక్స్ వీక్స్ పడుతుందండి.
సో ఎంసీఎల్ ఇంజరీ స్ప్రెయిన్ అయినప్పుడు మనం ఏంటంటే ఒక సిక్స్ వీక్స్ వరకు ఒక బ్రేస్ పెడతాం. ఇక్కడ నుంచి ఇక్కడ ఒక బ్రేస్ వస్తుంది అనమాట. ఆ బ్రేస్ మనకు స్టెబిలిటీ ఇస్తుంది జాయింట్కి. ఆ బ్రేస్తోని వాళ్ళు నడగలుగుతారు, they can walk on it. కానీ సిక్స్ వీక్స్ వరకు ఆ బ్రేస్ పెట్టుకోవాలి. సిక్స్ వీక్స్లో అవి హీల్ అయిపోతాయి. ఒకసారి హీల్ అయిపోయిన తర్వాత they are back to normal, వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేసుకోవచ్చు. So on an average six weeks అది హీల్ అవ్వడానికి పడుతుంది. సిక్స్ వీక్స్ తర్వాత నుంచి మనం బ్రేస్ లేకుండా స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అవన్నీ పెంచుకుంటూ వెళ్తాము. సో స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ పెంచే కొద్దీ మనకు మజిల్ స్ట్రెంగ్త్ పెరిగే కొద్దీ they will be back to normal అన్నట్టు.
డాక్టర్ గారు, అలాగే సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది పేషెంట్కి?
సి ఇప్పుడు మనకు ఉండే సర్జరీస్ అన్నీ కూడా చాలా సోఫిస్టికేటెడ్ సర్జరీస్ అండి. సో వీటికి వచ్చేసి మనము మొత్తం ఓపెన్ చేసి చేసే సర్జరీస్ కాదనమాట. They're simple surgeries, joint keyhole surgery అంటాం, ఆర్థ్రోస్కోపీ. సో రెండు స్మాల్ కీ హోల్స్ చేసి జాయింట్లో కెమెరా పెట్టి కెమెరాలో చూస్తూ ఆ లిగమెంట్ని రీకన్స్ట్రక్ట్ చేసేస్తాం అనమాట. సో అందువల్ల మనకు పోస్ట్ ఆపరేటివ్గా పేషెంట్కి అంత ఎక్కువ ట్రామా ఉండదు, సర్జికల్ ట్రామా చాలా తక్కువ ఉంటుంది. యా, సో సర్జరీ చేసిన తర్వాత కూడా ఇమ్మీడియట్గా డే వన్ నుంచి ఫుల్ వెయిట్ పెట్టి నడిచేయచ్చు, వాళ్ళకి ఏం బెడ్ రెస్ట్ ఉండదు అనమాట. సో కాకపోతే ఒక బ్రే దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఎందుకంటే వేసిన లిగమెంట్ గ్రాఫ్ట్ లోపల బ్లడ్ వెల్స్ గ్రో అయ్యి గ్రాఫ్ట్ లిగమెంట్ కింద ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. దాని అంతటికి మనకి ఏంటంటే టైం టైం తీసుకుంటుంది. It takes about six to nine months. So ఆ సిక్స్ టు నైన్ మంత్స్ కూడా మనం గ్రాడ్యువల్గా స్ట్రెంథనింగ్ చేసుకుంటూ వెళ్తాము. సో ఫస్ట్ సిక్స్ వీక్స్ మనం అంతా మూమెంట్ మీద ఫోకస్ చేస్తాము, తర్వాత గ్రాడ్యువల్గా స్ట్రెంథన్ చేస్తాము. అలా స్ట్రెంథన్ చేసే కొద్దీ చేసే కొద్దీ they they be they be back to normal. ఆ గ్రాఫ్ట్ లిగమెంట్ కింద ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అండ్ వాళ్ళ నార్మలైజ్ అయిపోతుంది నీ జాయింట్. సో ఆ ప్రోటోకాల్ ఫాలో అవడం చాలా ఇంపార్టెంట్. సర్జరీ చేయడం ఎంత ఇంపార్టెంటో ఆ ప్రోటోకాల్ ఫాలో అవడం కూడా అంతే ఇంపార్టెంట్.
డాక్టర్ గారు, మీరు ఇందాక నీ పెయిన్ సర్జరీ గురించి చెప్పారు. మరి ఒకవేళ సర్జరీ చేయించుకోకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి?
యా, వెరీ గుడ్ క్వశ్చన్ అండి. సి ఇప్పుడు మనకి ఏజ్ చాలా ముఖ్యం అండి. See if for example youngster ఉన్నారు, కార్ట్లేజ్ చాలా బాగుంది, వాళ్ళకు మనం నీ జాయింట్లో ఉన్న లిగమెంట్ ఇంజరీకి మనం సర్జరీ చేయకపోతే ఏమవుతుందంటే ఇన్స్టెబిలిటీ ఉంటుంది. సో వాళ్ళని స్ట్రైట్గా నడిచినంతసేపు బాగానే ఉంటుంది, when try to take a turn slip అయిపోతుంది. When they jump and land on a single leg ఆ స్టెబిలిటీ ఉండదు కాబట్టి స్లిప్ అయిపోతుంది. సో స్లిప్ అయిన ప్రతిసారి మనకంటే మామూలుగా సింపుల్గా స్లిప్ అవుతుంది, స్లిప్స్ విత్ ఏ ఫోర్స్, ఆ ఫ్రిక్షన్ ఉంటుంది అన్నమాట. ఆ ఫ్రిక్షన్కి మనకు కార్ట్లేజ్ అవన్నీ ఇంజరీ అయిపోతూ ఉంటాయి. సో కార్ట్లేజ్ ఇంజరీ, కార్ట్లేజ్ ఒక్కసారి ఇంజరీ అయిందంటే మళ్ళీ అది రీఫార్మ్ అవ్వదు. So cartilage gone is gone. దాన్ని మళ్ళీ మనం సర్జికల్గానే మన రీజనరేటివ్ మెథడ్స్ ఉంటాయి. నాన్ వెయిట్ బేరింగ్ జోన్ నుంచి కార్ట్లేజ్ తీసి వేయటం కానీ, లేకపోతే మన కార్ట్లేజ్ తీసి గ్రో చేసి వేయటం కానీ, సరే లేదంటే ఈ మధ్య వస్తున్న కాండ్రోఫిల్లర్ అలా కొల్లాజిన్ ఇంప్లాంట్స్ వాటిని ఇంజెక్ట్ చేస్తూ ఉంటాం ఆ లోకల్ సైట్కి వెళ్ళి. అలా చేయటం వల్ల మనకు కొంతవరకు కార్ట్లేజ్ రీఫార్మ్ అవుతుంది. సో అలాంటివి ఆ కార్టిలేజ్ ఇంజరీస్కి చేయాల్సి ఉంటుంది. సో అదే మనం లిగమెంట్ ఇంజరీ నెగ్లెక్ట్ చేసేసి వదిలేసాము, వదిలేసి మనం డే టు డే యాక్టివిటీస్లో మనం నీ జాయింట్ వాడేసుకుంటున్నాం అంటే మనం ఎప్పుడో సిక్స్టీ ఇయర్స్కి సెవెంటీ ఇయర్స్ అరిగిపోయి అరిగిపోవాల్సిన నీ జాయింట్ మనకి ఎర్లీగా అరిగిపోతుంది. సో అందుకని నెగ్లెక్ట్ చేయకపోవడం అనేది చాలా ముఖ్యం. మనకి ఎప్పుడైనా మన బాడీలో ఎప్పుడైనా సరే ఏదైనా ఇష్యూ వచ్చిందంటే దానికి ఇనీషియల్ స్టేజ్లోనే వెళ్ళి ప్రాపర్గా దాన్ని డయాగ్నోస్ చేసుకుని ట్రీట్ చేసుకుని చాలా ముఖ్యం అండి. మనం లేట్ చేసే కొద్దీ అది ఇంకా పాడైపోతూ ఉంటుంది.
డాక్టర్ గారు, మరి ఏజ్తో సంబంధం లేకుండా ఈ మోకాళ్ళ అరుగుదల అనేది వస్తుంది కదా, అసలు ఎందుకు వస్తుంది?
సో ఇది లైఫ్ స్టైల్ అండి, లైఫ్ స్టైల్. సో ఒకటి ఏంటంటే we need to try and stay fit. దానికి stay fit, how to stay fit is by diet and exercise, రెండే ఉండాలి. హెల్దీ డైట్ తీసుకోవాలి, గుడ్ అమౌంట్ ఆఫ్ న్యూట్రిషన్ ఇవ్వాలి బాడీకి, at the same time exercise చేయాలి. ఇవి రెండు చేసామంటే అప్పుడు ఆ జాయింట్స్ will be healthy. ఎందుకంటే మజిల్ కూడా సపోర్ట్ చేస్తుంది జాయింట్కి. అలా కాకుండా మనము రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయకుండా మనం వెయిట్ పుట్ ఆన్ అవ్వకుండా వెళ్ళిపోయామనుకోండి, మొత్తం లోడ్ వచ్చేసి జాయింట్ మీద పడుతుంది. అండ్ మనం ఎక్సర్సైజ్ చేయట్లేదు కాబట్టి మజిల్ కూడా వీక్గా ఉంటుంది. సో వీక్గా ఉన్న మజిల్ ఇంకా సపోర్ట్ కూడా ఉండదు జాయింట్కి. సో అందువల్ల జాయింట్ త్వరగా అరిగిపోతూ ఉంటుంది. సో మా దగ్గర పేషెంట్స్ వస్తూ ఉంటారు, these are you know థర్టీస్లో ఉంటారు, లేట్ థర్టీస్ అలాగా. వాటిలో ఏంటంటే మనకు నీ పెయిన్ ఉంటుంది, దాన్ని పెటలోఫెమరల్ పెయిన్ అంటాం. So this is very simple pain. వాళ్ళకి ఏంటంటే స్టేర్స్ ఎక్కినప్పుడు నొప్పి వస్తూ ఉంటుంది, కూర్చుని లేచినప్పుడు నొప్పి వస్తూ ఉంటుంది. వాళ్ళకు ఏంటంటే మన బాడీ ఎలా ఉంటుందంటే యంగ్స్టర్స్లో they can take it, అంటే ఆ జాయింట్ సపోర్ట్ చేస్తుంది. సే థర్టీస్లోకి ఎంటర్ అయ్యారు, లేట్ థర్టీస్లో, అప్పుడు మనం థైమల్ స్ట్రెంగ్తన్ చేయకపోతే ఈ నీ క్యాప్ పెటలా కింద కార్టిలేజ్ స్లోగా వేరౌట్ అవుతూ ఉంటుంది అనమాట. అది వేరౌట్ అయ్యే కొద్దీ మనకు పెయిన్ వస్తూ ఉంటుంది. అది ఒక రకంగా బాడీ మనకి ఇచ్చే సైన్ అనమాట. See, your joint is getting worn out, so this is right time where you need to start doing strengthening exercises. So ఈ థై మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అవి చేయాల్సి ఉంటుంది. ఈ థై స్ట్రెంథనింగ్ చేస్తే మీకు పెయిన్ తగ్గుతుంది ఇనిషియల్ స్టేజెస్లో. అలా కాకుండా మనం దాన్ని నెగ్లెక్ట్ చేసేసి ఎక్కడ మనం దాన్ని అడ్వైజ్ ఏం తీసుకోకుండా అలా వదిలేసి దాన్ని ఎలా నెగ్లెక్ట్ చేసుకుని ఇంకొక five years ten years push చేసుకుంటూ వెళ్ళామంటే గ్రేడ్ వన్ కాండ్రోమలేషియా ఉండేది కాస్త గ్రేడ్ త్రీ గ్రేడ్ ఫోర్ అయిపోతుంది. ఇంకా గ్రేడ్ త్రీ గ్రేడ్ ఫోర్ అయిందంటే కొంచెం పెయిన్ సివియర్ ఉంటుంది అనమాట. ఇంకా ఇంకా కొంచెము మన చేయి దాటి వెళ్ళిపోయినట్టు. అందుకని ఎప్పుడు అంత లేట్ చేయకూడదు. ఇనీషియల్గా పెయిన్ వస్తుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీని మనం చాలా కేర్ఫుల్గా చూసుకోవాలండి. మంచి nutrition diet, regular exercise, part and parcel each and every day మనము నా బాడీకి టైం పెట్టి చేస్తూ ఉంటే చాలా ఇయర్స్ వరకు మన బాడీ సపోర్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ఇది మిస్ ఈ బ్యాలెన్స్ మిస్ అవుతుందో అప్పుడు స్లోగా ఒక్కొక్కటి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇంకా ఒకసారి స్టార్ట్ అయినాక దాన్ని ఆపడం కష్టం, ఎందుకంటే it's a vicious cycle. ఒక్కసారి మనకు నీ పెయిన్ అనేది స్టార్ట్ అయిపోయి కొంచెం ఎక్స్ట్రీమ్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు మనము కళ్ళు తెరిచి దీన్ని మళ్ళీ మనం స్ట్రెంగ్తన్ చేసి మళ్ళీ బ్యాక్ తీసుకొద్దాం అనేసరికి అంటే ఇంకా ఆ స్టేజ్ దాటి వెళ్ళి వెళ్ళిపోయిందంటే మనకు చాలా పెయిన్ వస్తూ ఉంటుంది. అప్పుడు వెళ్ళి ఎక్సర్సైజ్ చేసి మన బాడీ వెయిట్ తగ్గిద్దామంటే చేయలేరు, ఎందుకంటే నీ పెయిన్ ఉంటుంది. సో అందుకనే ఈ ఆ సైకిల్లోకి ఎంటర్ అవ్వకముందే ముందే మనం జాగ్రత్త పడి ముందు నుంచే కొంచెం హెల్త్ కాన్షియస్ ఉండి ప్రతిరోజు వెళ్ళి కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటే వన్ టూ అవర్స్ మనం ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నామంటే We are maintaining our body, మన బాడీని జాగ్రత్తగా చూసుకుంటున్నట్టు. అప్పుడు ఈవెన్ లాంగ్ రన్లో కూడా మీకు మనకి ఏం నీ పెయిన్స్ కానీ వేరే హెల్త్ ఇష్యూస్ ఏమి రాకుండా లైఫ్ స్టైల్ బాగుంటుందండి, లైఫ్ స్టైల్ బాగుంటుంది. అండ్ ఇదొక పార్ట్. రెండో పార్ట్ ఉంటుందండి, this is జెనెటిక్గా వస్తుంది, జెనెటికలీ ప్రీడిస్పోజ్డ్ అనమాట. దానిని ఇన్ఫ్లమేటరీ ఆర్థ్రోపతి అంటాం. Rheumatoid arthritis, non specific arthritis, చాలా రకాల ఆర్థరైటిస్లు ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే they are genetically predisposed. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ మనం జనరల్గా వైరసెస్కి బ్యాక్టీరియాకి ప్రొడ్యూస్ చేయాల్సిన antibodies we start producing against our own body. So అప్పుడు మన జాయింట్ వెళ్ళి జాయింట్ డ్యామేజ్ చేస్తూ ఉంటుంది, డిజనరేట్ చేస్తూ ఉంటుంది. దాన్ని ఇన్ఫ్లమేటరీ ఆర్థ్రోపతి అంటాం. సో వీళ్ళకు మెడికేషన్ తీసుకోవాలండి. నా మెడికేషన్ ఉంటుంది డిసీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ అని. What this does is this doesn't have much of side effects. ఆ ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ని తగ్గిస్తుంది. సో అందువల్ల మన జాయింట్ కొంచెం ఎక్కువ కాలం వస్తుంది, లేదంటే జాయింట్ కొంచెం త్వరగా పాడైపోతుంది అనమాట. సో మనం ఇవి మన బ్లడ్ టెస్ట్ తెలిసిపోతుంది మనకు ఇన్ఫ్లమేటరీ ఆర్థ్రోపతి ఉందా లేదా అని. సో అందుకని మన జాయింట్ పెయిన్ వచ్చినప్పుడు ఫస్ట్ మనం వెళ్ళి ఎవాల్యుయేట్ చేయించుకుని, అవసరమైతే బ్లడ్ టెస్ట్లు చేయించుకుని, ఇన్ఫ్లమేషన్ ఉంది జాయింట్లో అని తెలుసుకున్న తర్వాత ఆ బ్లడ్ టెస్ట్లో కూడా మనకు ప్రూవ్ అయింది రొమటాయిడ్ ఆర్థరైటిస్ లేదా any kind of non specific arthritis or any kind of arthritis ఉంది which is genetically predisposed అంటే దానికి తగ్గట్టుగా మెడికేషన్ వాడాల్సి ఉంటుంది. So that will be we can can have a better life style.
Doctor గారు, అలాగే మనం ఇప్పుడు చాలామంది సమస్య ఏంటంటే చిన్నప్పుడు తాకిన దెబ్బలు ఇప్పుడు తర్వాత దాని ఎఫెక్ట్ ఏమైనా ఉండే ఛాన్స్ ఉందా? అంటే ఈ కాలంలో ఎక్కువ ఎక్స్రేస్ ఏమైనా తీస్తే చిన్నప్పుడు ఏమైనా దెబ్బ తగులుంది అంటున్నారు కదా, దాని ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా?
ఒకటండి, ఇప్పుడు మనం చిన్న చిన్నతనంలో జరిగిన ఇంజరీ అంటే ఆ ఇంజరీ యొక్క ఇంటెన్సిటీ బట్టి ఉంటుంది. సి చిన్నప్పుడు లోపల ఉన్న లెగ్మెంట్ ఒకసారి ఎవల్స్ అవుతుంది. మా చిన్న ఏమి చిన్నపిల్లల్లో కూడా పడిన తర్వాత ఆ లెగ్మెంట్ ఎవల్షన్ ఫ్రాక్చర్స్ అవి వస్తూ ఉంటాయి అన్నమాట. కొంతమందికి ఏంటంటే జాయింట్ సంబంధం లేకుండా దూరంగా విరుగుతుంది. సో దూరంగా విరిగిన వాళ్ళకి చిన్నపిల్లలు చాలా బ్యూటిఫుల్ హీలింగ్ కెపాసిటీ ఉంటుంది. సో వాళ్ళకి చాలా త్వరగా హీల్ అయిపోతాయి అనమాట. కానీ లెగ్మెంట్లో మటుకు నీ జాయింట్ లెగ్మెంట్స్ మటుకు అవి హీల్ అవ్వవు. అందుకని ఈవెన్ చిన్నపిల్లలు చిన్నతనంలో కూడా మనకి ఇంజరీ అయిందంటే దాన్ని తీసుకెళ్ళి మనం జాగ్రత్తగా ఎవాల్యుయేట్ చేసుకుని దాన్ని అవసరమైతే ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే సర్జికల్గా అవసరం సర్జికల్ ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దాన్ని దాన్ని మనం నెగ్లెక్ట్ చేసామంటే ఒక లిగమెంట్ ఇంజరీ ఉందంటే కనుక తనకి అది క్రానిక్ ప్రాబ్లం అండి. ఈవెన్ పెద్ద అయినా కూడా చాలా ఇబ్బంది చేస్తుంది జాయింట్ని. అదే అదే జాయింట్ సంబంధం లేకుండా దూరం ఎరిగింది అనుకోండి, చిన్నపిల్లలకి అసలు అది నథింగ్ అనమాట, వాళ్ళు ఊరికే హీల్ చేసేస్తారు దూరం. కానీ జాయింట్లో ఎరిగినప్పుడు మటుకు చిన్నపిల్లలకు కూడా మనం జాగ్రత్తగానే ఉండాలి.
డాక్టర్ గారు, అలాగే మోకాళ్ళ అరుగుదలకి ట్రీట్మెంట్ అనేది ఉంది, కానీ చాలామంది ఈ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి డౌట్ పడుతున్నారు. అంటే సర్జరీ చేయించుకుంటే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని. సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
చాలా మంచి క్వశ్చన్ అండి ఇది. ఇది యాక్చువల్గా ఇప్పుడు ఈవెన్ బయట కూడా పబ్లిక్కి కొంచెం ప్రాపర్గా గైడ్ చేయకుండా they trying to Make use of fear which is present in human beings. See, ఒకటండి, బేసికలీ సర్జరీ అంటే అందరికీ భయంగానే ఉంటుంది. దాన్ని యూజ్ చేసుకోవటం కొద్దిగా మార్కెట్లో కొంచెం ఎక్కువ అవుతుంది బయట, which is unfortunate. అలా యూజ్ చేసుకోకూడదు అనమాట. సి, మనం ఇప్పుడు ఒక పర్సన్ ఏదైనా సఫర్ అవుతున్నారంటే దాని వాళ్ళకున్న ఇండికేషన్ ప్రకారం మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పినట్టు ఇప్పుడు గ్రేడ్ వన్ గ్రేడ్ టూలో ఉన్న ఆస్టియోఆర్థరైటిస్లో వీటిల్లో వాళ్ళకు ఇంజెక్షన్స్ హెల్ప్ చేస్తాయి. They going to slow down the process of degeneration.
Doctor గారు, చాలా మందికి ఇటు మోకాల అరుగుదలకి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది, కానీ సర్జరీ చేయించుకోవడానికి చాలా మంది భయపడుతున్నారు. సో నొప్పి తగ్గించుకోవడానికి ఇంజెక్షన్ అనేది ఇప్పుడు అవైలబుల్గా ఉంది కదా, సో ఏది బెటర్, ఇంజెక్షన్ బెటరా అలాగే సర్జరీ బెటరా?
ఒకటండి, ఇంజెక్షన్స్ వల్ల మీకు మళ్ళీ వర్సన్ అవ్వదు. గ్రేడ్ వన్ గ్రేడ్ టూ వాళ్ళకి వర్సన్ అవ్వదు, డిజనరేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మనం we can't stop ageing, మన ఏజింగ్ ఎప్పుడు స్టాప్ చేయలేము. సో గ్రేడ్ టూలో ఉన్న patient grade three grade four invariable అవుతాడు. అది మనం ఎప్పుడు అవుతాడు అన్నది పాయింట్. సి, మనం ఇప్పుడు గ్రేడ్ టూలో చూసాం పేషెంట్ని, నీ పెయిన్ ఉంది. సో వాళ్ళకేంటంటే ఈ hyaluronic acid injections, P R P injections, వీటి వల్ల ఏమవుతుందంటే కొంతవరకు జాయింట్కి నరిష్మెంట్. సి, మనం ఫుడ్ తీసుకున్న ఫుడ్ మన బాడీలోకి వెళ్ళి ఎలా జాయింట్కి వెళ్ళి నరిష్ చేస్తుందో సేమ్ ఇంజెక్షన్ లోపలికి వెళ్ళినప్పుడు జాయింట్ కొంతవరకు నరిష్ చేస్తుంది, దాన్ని ఎవరు కాదనలేరు. కానీ డిజనరేషన్ మనం టోటల్గా ఆపేస్తాను ఆపదు, కొంచెం స్లో చేస్తుంది, డిజనరేటివ్ ప్రాసెస్ని కొంచెం స్లో చేస్తుంది. అందువల్ల మనకి ఇంకొక ప్రాబ్లమ్ ఇంకో ఫ్యూ ఇయర్స్ బై చేయొచ్చు టైం. ఇది ఎవరికైనా గ్రేడ్ వన్ గ్రేడ్ టూ వాళ్ళకి మాత్రమే. ఇప్పుడు గ్రేడ్ త్రీ గ్రేడ్ ఫోర్లో వాళ్ళకి కూడా బయట మనము వాళ్ళు సర్జరీకి భయపడి ఇంజెక్షన్ తీసుకుంటే వాళ్ళకి ఉపయోగం లేదనమాట. వాళ్ళు డిఫరెన్స్ చేయదు అసలు. ఇంజెక్షన్ ఇచ్చినా అలాగే ఉంటుంది, ఇవ్వకపోయినా అలాగే ఉంటుంది,
ఇప్పుడు ఇంజెక్షన్ ఇచ్చిన పేషెంట్కి ఆ పెయిన్ తగ్గుతుందా, అంటే ఇంకెక్కువ అవ్వకుండా?
ఉపయోగం లేదండి. పెయిన్ ఆబ్వియస్లీ వస్తుంది. అండ్ వాళ్ళు మళ్ళీ చేసే ఇంజెక్షన్ చేసేటప్పుడు మనం స్టెరైల్ ప్రికాషన్స్ జాగ్రత్త చేయాలన్నమాట. ఊరికే చేసేయకుండా మొత్తం క్లీన్గా పెట్టుకుని స్టెరైల్ అంటే స్టెరైల్ అసెప్టిక్ ప్రికాషన్స్ మనం ఇంజెక్షన్ చేయాల్సి ఉంటుంది. So sterile aseptic precautions injection చేసినప్పుడు ఏంటంటే మనకి ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఉండవు. అదే మనము స్టెరిలిటీ లేకుండా మామూలుగా ప్రాపర్ ఎన్విరాన్మెంట్ చూసి అన్స్టెరైల్ దాంట్లో మనం ఇంజెక్షన్ ఇచ్చేసామంటే జాయింట్లో ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది మరీ ఇంకా డిజాస్టర్ అనమాట. సో అందుకనే ఒక ఇంజెక్షన్ తీసుకున్నా సరే ప్రాపర్ స్టెరైల్ అసెప్టిక్ ప్రికాషన్స్ తీసుకుని తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా స్టేజ్ వన్ స్టేజ్ టూ వాళ్ళకే ఉపయోగపడుతుంది అనమాట. స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్ వాళ్ళకి ఉపయోగపడవు. ఈ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్, పెయిన్ థెరపీలు ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా అంటే పెయిన్ రిలీఫ్ టెంపరీ అనమాట. ఒక వన్ ఇయర్ తర్వాత మళ్ళీ వచ్చేస్తాయి అవి. యా, సో కొంచెం టైం బై చేయడానికి ఇంజెక్షన్ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఈ మోకాళ్ళ అరుగుదల తర్వాత పేషెంట్ ఏ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఒకటండి, సర్జరీ, జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది కొంచెం జాగ్రత్తగా చేయాల్సిన సర్జరీ. ఎందుకంటే మన ఇంట్రాప్ దానికి Extension gap and flexion gap అంటాం. అంటే కాలు ఫుల్గా స్ట్రైట్గా ఉన్నప్పుడు ఇది ఎక్స్టెన్షన్ గ్యాప్ అంటాం, పైన బోన్ కింద బోన్ మధ్యలో స్పేస్. ఇలా మడత పెట్టినప్పుడు ఫ్లెక్షన్ గ్యాప్ అంటాం. సో ఈ గ్యాప్స్ మధ్యని ప్రాపర్గా మెయింటైన్ చేయడం చాలా ముఖ్యం అనమాట, ఈవెన్ జాయింట్ రీప్లేస్మెంట్ చేసినప్పుడు. సో ఎప్పుడైతే మనం జాయింట్ రీప్లేస్మెంట్ చేసినప్పుడు ఈ గ్యాప్స్ అన్ని ప్రాపర్గా మెయింటైన్ చేస్తామో పేషెంట్కి పోస్ట్ ఆపరేటివ్గా అంత పెయిన్ ఉండదు. సో వాళ్ళకి మడవ నీ మడుచుకోవడం అంత ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అండ్ స్లోగా రికవర్ అయిపోతారు అండ్ పెయిన్ రిలీఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అదే ఈ గ్యాప్స్ కనుక మనం టైట్ పెట్టామంటే కనుక వాళ్ళు చాలా పెయిన్ఫుల్ ఉంటుందండి, చాలా సఫర్ అవుతారు. అందుకని సర్జరీ చేసినప్పుడు అవన్నీ కేర్ తీసుకొని చేయడం చాలా ముఖ్యం. సో ఆ జాయింట్ మనము జాయింట్ రీప్లేస్మెంట్ చేసినప్పుడు బోన్ కట్స్ చేసినప్పుడు కూడా ఇంప్లాంట్ ప్రాపర్గా కూర్చోబెట్టడం ఇంపార్టెంట్, ఆ గ్యాప్స్ అన్ని ప్రాపర్గా మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్. అవన్నీ ప్రాపర్గా మెయింటైన్ చేస్తే పేషెంట్ చాలా సాటిస్ఫైడ్ ఉంటారు. సో ఇది patient satisfaction in joint replacement one of the major factor is how technically you perform surgery maintaining gaps. అది మనం ప్రాపర్గా మనం ఇంటరాప్గా మెయింటైన్ చేస్తే పేషెంట్కి చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. It's very successful surgery joint replacement అనేది.
ఈ రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి?
సో మనకు జాయింట్ రీప్లేస్మెంట్ రెండు రకాలు ఉన్నాయండి, ఒకటి కన్వెన్షనల్, ఇంకొకటి రోబోటిక్. కన్వెన్షనల్ అంటే ఎప్పటి నుంచో చేస్తున్నాం అది. సో దాంట్లో ఏంటంటే ఒకటే అండి, రోబోటిక్ అయినా కన్వెన్షనల్కైనా ఒకటి. ఇది కూడా ఏంటంటే ఒక మార్కెట్లో ఒక రాంగ్ నోషన్ ఒకటి బాగా మార్కెట్ చేసుకుంటున్నారు, which is unfortunate అదే sir. So even robotic joint replacement సర్జరీకి కన్వెన్షనల్ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీకి రెండిట్లో మనకు పెయిన్కి ఏమైనా డిఫరెన్స్ వస్తుందా అంటే పెయిన్కి ఏమి డిఫరెన్స్ ఉండదు. ఎందుకంటే రోబోటిక్ అయినా సరే కన్వెన్షనల్ అయినా సరే కట్ చేసి ఓపెన్ చేసి బోన్ ఎక్స్పోజ్ చేసి బోన్ని కట్ చేసి అక్కడ ఇంప్లాంట్ కూర్చోబెట్టడమే. సో దాంట్లో there is no logic behind having a better pain relief using a robotic surgery. So దానివల్ల మనకి ఏం డిఫరెన్స్ ఉండదు అనమాట. ఎందుకు అంటే ఇవన్నీ factors. Yeah so basically most important in joint replacement is the philosophy of the joint replacement అండి. ఇప్పుడు జాయింట్ రీప్లేస్మెంట్ చేయడానికి ఒక ఫిలాసఫీ ఉంటుంది. ఈ ఫిలాసఫీ మనకి ఏంటంటే టైం టు టైం ఇప్పుడు మాడిఫై అవుతూ ఉంటుంది. సో ప్రీవియస్గా యూస్ చేసిన టెక్నిక్స్ ఇప్పుడు యూస్ చేసే టెక్నిక్స్ ఫర్ జాయింట్ రీప్లేస్మెంట్ గ్రాడ్యువల్గా మారుతూ ఉన్నాయన్నమాట. అండ్ గైడ్ లైన్స్ మారుతూ ఉన్నాయి, దాని మీద ఎలా ఎలా టెక్నికల్గా ఎలా చేంజెస్ మారుతా అన్నీ కూడా మారుతూ ఉన్నాయి, ఆ ఫిలాసఫీ మారుతూ ఉంది. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఫిలాసఫీ ఏంటంటే మనం సాఫ్ట్ టిష్యూ రిలీజెస్ అన్నీ కూడా తగ్గించేస్తున్నాం. సో జాయింట్ రీప్లేస్మెంట్ ఇప్పుడు జాయింట్లో మనకు రెండు ఉంటాయి ఇష్యూస్, ఒకటి బోన్ ఉంటుంది, దాని చుట్టూ సాఫ్ట్ టిష్యూ ఉంటుంది. సో ఈ సాఫ్ట్ టిష్యూని రిలీజ్ చేసినప్పుడు మనకు గ్యాప్ పెరుగుతుంది, బోన్ని కట్ చేసినప్పుడు కూడా గ్యాప్ పెరుగుతుంది. సో ఇప్పుడు ఒక ఫిలాసఫీ ఏంటంటే మనం బోన్ కట్స్ని కావాల్సినంత చేసుకుంటున్నాము, సాఫ్ట్ టిష్యూ రిలీజెస్ని తక్కువ చేస్తున్నాము. సో ఈ ఫిలాసఫీని ఫాలో చేస్తే జాయింట్ రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ అన్నా కన్వెన్షనల్ జాయింట్ రీప్లేస్మెంట్ అన్నా both are equal, they are almost equal అనమాట. సో కన్వెన్షనల్ జాయింట్ రీప్లేస్మెంట్ ఏంటంటే జిగ్స్ యూస్ చేసి సాని చేత్తో పట్టుకుని కట్ చేస్తాం బోన్.
రోబోటిక్ జాయింట్ రిప్లేస్మెంట్లో మనకు ఒక రోబో ఆర్మ్ వస్తుంది. ఆ రోబో ఆర్మ్తోని మనము దాంట్లో ఫీడ్ చేసి కట్ చేస్తాం. సో రోబోటిక్ జాయింట్ రిప్లేస్మెంట్లో మనకి హ్యూజ్ డిఫరెన్స్ ఎక్కడ కనపడుతుంది అంటే, ఒకవేళ సర్జన్కి ఎక్స్పీరియన్స్ తక్కువ ఉందంటే కనుక then it will show huge difference huge difference అనమాట. సో ఎందుకంటే ఆ రోబో అసిస్టెన్స్తోని కట్స్ చేసే అవకాశం ఉంటుంది. ఎక్స్పీరియన్స్ సర్జన్కి వచ్చేసి it doesn't make huge difference, robotic అయినా కన్వెన్షనల్ అయినా. సో అది ఈ రెండింటికి డిఫరెన్స్ అనమాట. సో ఎర్లీ స్టేజెస్లో ఉన్న వాళ్ళకి రోబోటిక్ అసిస్టెన్స్తో చేయటం వల్ల హ్యూజ్ డిఫరెన్స్ కాజ్ చేస్తుంది, అది మనం యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ ఫైనల్గా వచ్చేసి కన్వెన్షనల్ అయినా రోబోటిక్ అయినా పెయిన్ రిలీఫ్ సేమ్ ఉంటుంది, ప్రొవైడెడ్ కన్వెన్షనల్ కూడా బాగా చేయాలి. సో కన్వెన్షనల్ మనం బాగా చేయకపోతే పెయిన్ రిలీఫ్ ఉండదు. సో కన్వెన్షనల్ అంటే వితౌట్ యూజింగ్ రోబో కూడా మనం ప్రాపర్గా చేస్తే కనుక మంచి పెయిన్ రిలీఫ్ ఉంటుంది. రోబో యూజ్ చేసి కూడా ప్రాపర్గా చేస్తే మంచి పెయిన్ రిలీఫ్ ఉంటుంది. సో రోబో యూజ్ చేసి ప్రాపర్ చేయకపోయినా పెయిన్ రిలీఫ్ ఉండదు. It's not ఏదైనా చేయటం ఇంపార్టెంట్, ప్రాపర్ చేయడం ఇంపార్టెంట్.
yeah ఏదైనా ప్రాపర్గా చేయడం ఇంపార్టెంట్ అంటారు.
ఈవెన్ రోబో యూజ్ చేసి మనం గ్యాప్స్ అని టైట్ పెట్టేసాం అనుకోండి, అటువంటి పెయిన్ ఉంటుంది. There multiple examples, patients robotic knee చేసుకుని పెయిన్ఫుల్ నీ ఉన్న వాళ్ళకి. సో అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఆ ఫిలాసఫీ, మన జాయింట్ని ప్రాపర్గా గ్యాప్స్ మెయింటైన్ చేయటం. మీరు రోబో యూజ్ చేయండి, కన్వెన్షన్ యూజ్ చేయండి, ఏదైనా యూజ్ చేయండి, కానీ ఆ గ్యాప్స్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తే పేషెంట్కి మంచి పెయిన్ రిలీఫ్ ఉంటుంది. ఆ గ్యాప్స్ని మనం రోబో యూజ్ చేసైనా కన్వెన్షన్ యూజ్ చేసైనా ప్రాపర్గా మెయింటైన్ చేయలేదంటే పెయిన్ రిలీఫ్ గొప్పగా ఉండదు. అండ్ ఈ సర్జరీ చేసే టైంలో మన సాఫ్ట్ టిష్యూ ఇంజరీ ఎక్కువ చేసినా సరే పెయిన్ రిలీఫ్ గొప్పగా ఉండదు అనమాట. సో ఇలా ఇలా ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని సర్జరీ చేస్తే వెరీ సక్సెస్ఫుల్ సర్జరీ అండి.
అసలు ఈ జాయింట్ అరుగుదలకు మెయిన్ రీజన్ ఏంటి డాక్టర్ గారు?
జాయింట్ అరుగుదలకి మెయిన్ రీజన్ వచ్చేసి ఒకటి ల్యాక్ ఆఫ్ మన life style, lack of exercise, ఎక్కువ ఫుడ్ అది జంక్ ఫుడ్ అది బాగా తీసుకోవటము, మన వెయిట్ బాగా పెరిగిపోవటం, ఇవి మెయిన్ రీజన్స్ అండి. దీంతో పాటు జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో జెనెటికలీ కొందరు they are predisposed for early degeneration, so అది మనం మార్చలేము. సో ఈ ఫ్యాక్టర్స్. అండ్ నాలుగోది వచ్చేసి ఇంజురీస్ అనమాట. సో ఎక్కడైనా మనకు లిగమెంట్ ఇంజరీ అయింది, ఆ లిగమెంట్ ఇంజరీ వల్ల ఏమవుతుందంటే మనకు జాయింట్లో స్టెబిలిటీ కోల్పోతాం, స్లిప్ అయిపోతూ ఉంటుంది. సో వాళ్ళు కూడా త్వరగా అరిగిపోతుంది. అండ్ నేను చెప్పినట్టు మజిల్ని ప్రాపర్ స్ట్రెంగ్తన్ చేయట్లేదు, థై మజిల్ని దీన్ని రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకోవట్లేదు, చేసుకోకుండా మన నీ జాయింట్ మనం బాడీని ఎట్లయినా వాడేసుకున్నామంటే ఆటోమేటిక్గా త్వరగా డిజనరేట్ అయిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు ఎవరైనా ఒక ఇండివిజువల్ ఉన్నాడు, డైలీ వెళ్ళి ఒక వన్ టూ అవర్స్ తన ఫిజికల్ ఫిట్నెస్ మీద మజిల్ స్ట్రెంగ్త్ మీద ఫోకస్ చేస్తున్నాడు, లాంగ్ రన్లో తనకి ఏముండదు, he'll he'll be doing very good. అలాగే ఎక్సర్సైజ్ కూడా ఓవర్ do కూడా చేయకూడదు అనమాట. సి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సరే స్ట్రెంగ్తనింగ్ చేయాలి కదా అని చెప్పేసి మనం ఎంతైతే స్ట్రెంగ్తనింగ్ చేయాలో అంతే చేయాలి. మరి టూ హెవీ వెయిట్స్ చేసి స్ట్రెంగ్తనింగ్ చేసామనుకో అప్పుడు జాయింట్ పాడైపోతుంది. సో మనం కరెక్ట్గా బ్యాలెన్స్ స్ట్రైక్ చేయాలి.
అలాగే డాక్టర్ గారు, ఎప్పుడైనా ఒకసారి జాయింట్ ఫెయిల్ అయితే దాన్ని ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది కదా, మరి దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తారు మీరు?
జాయింట్ ఫెయిల్ అవటానికి కారణాలు ఉంటాయండి. ఒకటి మనం టెక్నికల్గా ఇంట్రాప్ సరిగ్గా సర్జరీ టెక్నికల్గా ప్రాపర్ చేయలేదనుకోండి, అప్పుడు జాయింట్ కొంచెం త్వరగా ఫెయిల్ అయిపోతుంది.
అదొక రీజన్. నెంబర్ టూ, జాయింట్ మనం ఇంట్రాప్గా కానీ మనం స్టెరిలిటీ స్టెరైల్ ప్రికాషన్స్ ఏం ప్రాపర్గా తీసుకోలేదనుకోండి, అప్పుడు జాయింట్లో ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే
నెంబర్ త్రీ, మన బాడీ ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువ ఉన్నాయనుకోండి, బాడీలో ఎక్కడైనా ఇన్ఫెక్షన్ వచ్చింది, సో అప్పుడు మనం జాయింట్ వేసినప్పుడు జాయింట్ కూడా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే
యా నెంబర్ ఫోర్, ఇవన్నీ లేకుండా సర్జరీ పర్ఫెక్ట్ అయింది, ఏం కాంప్లికేషన్స్ లేవు, ఇన్ఫెక్షన్స్ ఏమీ లేవు, పేషెంట్ కూడా హెల్తీగా ఉన్నారు, అలా అంటే దానికి ప్రతి జాయింట్కి ఒక లైఫ్ ఉంటుంది అనమాట.
యా
సి ఇప్పుడున్న మన టెక్నాలజీతోని ఈ హై క్వాలిటీ ఇంప్లాంట్స్తోని మనకి around twenty twenty five years వరకు జాయింట్ వస్తుంది. సో ఈ జాయింట్ రీప్లేస్మెంట్ మనం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మనం ఎంజాయ్ చేయొచ్చు.
మరి నెక్స్ట్ యా
సో అదనమాట. యా సో ఇప్పుడు జాయింట్ మనకు ఫెయిల్ అయ్యి అది ఫెయిల్ అవటం అంటామండి. సో ఫెయిల్ అవటం వల్ల ఫస్ట్లో ఫెయిల్ అవ్వచ్చు, మధ్యలో ఇన్ఫెక్షన్ వచ్చి ఫెయిల్ అవ్వచ్చు, లేదా దాని లైఫ్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయి పేషెంట్ ఇంకా హెల్తీగా ఉన్నారు, ఇంకా సర్వైవల్ బాగుంది అన్నప్పుడు కూడా వాళ్ళు మళ్ళీ వస్తారన్నమాట. సో వాళ్ళకు రివిజన్ నీ చేస్తాం, రివిజన్ జాయింట్ చేస్తాం. సో దాంట్లో ఏంటంటే ఉన్న ఇంప్లాంట్ తీసేసి ఎక్స్ట్రా కొంచెం ఎక్స్ట్రాగా స్టెమ్స్ అవి పెట్టేసి మళ్ళీ జాయింట్ చేస్తాం. సో దానివల్ల మళ్ళీ ఇంకొక ట్వంటీ ఇయర్స్ వస్తుంది లైఫ్.
డాక్టర్ గారు, మరి అంటే అప్పుడు ఏ సైడ్ ఎఫెక్ట్స్ రావా? మీరు ఇందాక అన్నారు థర్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా ఈ జాయింట్ రీప్లేస్మెంట్ చేసా అని. సో ఆ లైఫ్ టైం అనేది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అన్నారు, మరి తర్వాత ఎలా?
అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదండి. సే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థర్టీకి థర్టీకి చేసామంటే వాళ్ళు జెనెటిక్గా ప్రీడిస్పోజ్డ్, ఏదైనా ఇన్ఫ్లమేటరీ ఆర్థ్రోపతి సివియర్ కండిషన్ అయితే కనుక థర్టీకి చేస్తాం. లేదా జనరల్గా మనం జాయింట్ రీప్లేస్మెంట్ ఎప్పుడంటే అరౌండ్ సిక్స్టీస్లో చేస్తాం.
ఓకే,
యా సో థర్టీకి అన్ఫార్చునేట్గా పేషెంట్ ఏదైనా జెనెటిక్గా ప్రీడిస్పోజ్ జాయింట్ మొత్తం అరిగిపోయింది అంటే కనుక అప్పుడు థర్టీకి చేసిండొచ్చు. చేసి ఏంటంటే ఉంటాయండి, వస్తాయి వస్తాయి.
ఈ కేసెస్ చూసారా మీరు? ఓకే, వస్తుంది.
సో వాళ్ళకి ఏంటంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా వస్తుంది, అంటే ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ దాకా వస్తుంది అనుకోండి. So fifty years five years తర్వాత మనం చేసే రివిజన్ జాయింట్ చేస్తాం. సో రివిజన్ జాయింట్ ఇప్పుడు టెక్నాలజీ బేసికలీ టెక్నాలజీ బాగా ఇంప్రూవ్ అయిందండి ఇప్పుడు. సో రివిజన్ జాయింట్స్కి మనకు వచ్చే ఇంప్లాంట్స్ కూడా అలా ఉంటాయన్నమాట. ఉన్న బోన్ స్టాక్ని యూస్ చేసుకుని వాటిల్లో హోల్డ్ అయ్యే ఇంప్లాంట్స్ ఉంటాయి. సో ఆ ఇంప్లాంట్స్ వాడి రివిజన్ జాయింట్స్ చేస్తాం. సో రివిజన్ జాయింట్ చేసినప్పుడు ఇంకొక twenty years fifteen twenty years ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ లైఫ్ వస్తుంది. సో దాంతో వాళ్ళు they they get along ఇంకో ట్వంటీ ఇయర్స్ వరకు ఫిఫ్టీన్ ట్వంటీ. సో మళ్ళీ ఫిఫ్టీన్ ఇయర్ ట్వంటీ ఇయర్స్ కూడా మళ్ళీ ఇంకా సర్వైవల్ బాగుంది అంటే కనుక మళ్ళీ రీ రివిజన్ చేయొచ్చు. So it can go on it can go on yeah so for example ఒక్కోసారి ఇంప్లాంట్ ఫెయిల్ అవుతుంది, అంటే ఇంట్రాప్గా సరిగా టెక్నికల్గా ప్రాపర్ చేయలేదంటే కొంచెం ఎర్లీగా ఫెయిల్ అవుతుంది. ఒకవేళ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే కూడా ఫెయిల్ అవ్వచ్చు. సో అలాంటప్పుడు దాన్ని డీల్ చేసి ఆ ఇన్ఫెక్షన్ మొత్తం కంట్రోల్ చేసే విధానం ఉంటుంది. దానికి మొత్తం క్లీన్ చేసి యాంటీబయాటిక్స్ వాడి ఇన్ఫెక్షన్ మొత్తం తగ్గినాక అప్పుడు మళ్ళీ మళ్ళీ రివిజన్ చేస్తాం అనమాట. సో ఆ రివిజన్స్ కూడా అవుతూ ఉంటాయండి.
అలాగే ఇప్పుడైతే సిక్స్టీ ఎబోవ్స్ ఉన్న వాళ్ళు జాయింట్ రీప్లేస్మెంట్ చేసుకోవడానికి చాలామంది భయపడుతున్నారు. సో వారికి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
అస్సలు భయపడాల్సిన అవసరమే లేదండి. సి ఒకటి మనం ఎప్పుడైనా మన హ్యూమన్ మెంటాలిటీ ప్రకారం ఏంటంటే, మనం సర్జరీకి ప్రిపేర్ అయ్యామంటే కనుక సివియర్ పెయిన్తోనే ప్రిపేర్ అవుతాం. ఏమాత్రం తక్కువ బేరబుల్ పెయిన్ అయితే కనుక we wouldn't opt for surgery. ఎప్పుడైతే మన లైఫ్ స్టైల్ ఇబ్బంది చేస్తుంది, ఎప్పుడైతే మనం పెయిన్ కిల్లర్స్ వాడకుండా మనం నడవలేకపోతున్నాము అంటే కనుక we'll go for surgery. కానీ అలాంటప్పుడు it's better to go for surgery, ఎందుకంటే that's the right time. So sixty ఇయర్స్కి మన బాడీ కూడా తీసుకుంటుంది సర్జరీ. సర్జరీ అనే దీన్ని మన బాడీ తీసుకోగలుగుతుంది. అదే మనము దాన్ని ప్రొలాంగ్ చేసుకొని సెవెంటీకి అది వెళ్ళామనుకోండి, సేమ్ సర్జరీ మనకు హై రిస్క్ సర్జరీ.
అంటే డాక్టర్ గారు మీరు ఇందాక చెప్పినట్టు ఒక ఇంజెక్షన్స్ టూ ఇయర్స్ తీసుకుందాం, తర్వాత సర్జరీకి వెళ్దాం అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అవునా, కొంతమంది ఉన్నారండి అన్ఫార్చునేట్గా. కొంతమంది ఏంటంటే పాపం భయపడి సిక్స్టీ ఇయర్స్కి చేసుకోకుండా సెవెంటీ ఇయర్స్కి, సెవెంటీ ఫైవ్ ఇయర్స్కి వాళ్ళు ఇంకా వీల్ చైర్ బౌండ్ అయిపోతారు. ఇంకా పాపం ఎట్లా అంటే వాళ్ళు బేసికలీ వాళ్ళ ఇంట్లోంచి బయటికి కాదు, బెడ్రూమ్ నుంచి బయటికి రాలేదు. ఎందుకంటే బెడ్రూమ్కే రిస్ట్రిక్ట్ అయిపోతారు, ఎందుకంటే బయటికి రాలేదు, ఇంకొక పర్సన్ అవసరం పడుతుంది, వీల్ చైర్ పట్టుకొని తీసుకెళ్లాల్సి ఉంటుంది. కానీ వాళ్ళకి ఏంటంటే సర్జరీ చాలా హై రిస్క్ సర్జరీ అయిపోతుంది కార్డియాక్ వైజ్. ఎందుకంటే మనం ఇన్ని ఇయర్స్ వాళ్ళు మొబిలిటీ కూడా తక్కువ ఉంది కాబట్టి కార్డియాక్ ఫిట్నెస్ అన్నీ కూడా తగ్గుతాయి. సో హై రిస్క్ సర్జరీ అయిపోతుంది. సో అందుకనే మనము అంత నెగ్లెక్ట్ చేయకూడదు ఎప్పుడు. Sixty around sixty is right time. మీకు పెయిన్ వస్తుంది, పెయిన్ కిల్లర్స్ లేకుండా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారంటే కనుక వెళ్ళిపోవచ్చు. కొంతమంది అంటే ఈవెన్ సెవెంటీకి కూడా ఎక్సర్సైజ్ చేసి ఫిట్నెస్ బాగా ఇంప్రూవ్ చేసుకుని వాళ్ళ ఏజ్ నెంబర్ సెవెంటీ కానీ ఫిజియలాజికలీ వాళ్ళు చాలా యంగ్ లాగా ఉంటారు, సిక్స్టీస్లో లాగా ఉంటారు. సో ఈవెన్ వాళ్ళు కూడా ఈవెన్ సెవెంటీకి కూడా వెళ్ళొచ్చు. That depends upon fitness అనమాట. మన బాడీ తీసుకోగలుగుతుందా లేదా సర్జరీని తీసుకోగలుగుతుంది అంటే ఆ ఏజ్లో కూడా చేయొచ్చు.
Thank you doctor గారు, చాలా చక్కగా వివరించారు జాయింట్ రీప్లేస్మెంట్ గురించి. ధన్యవాదాలు.
My pleasure అండి.
సో చూసారు కదండి, ఇది వాళ్ళ హెల్త్ కేర్. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Raj.